మానవ జీవితం నీటి బుడగలాగా మారిపోయింది. అప్పటిదాకా ఉల్లాసంగా ఆడుతూ పాడుతూ ఉన్న వారే కళ్ల ముందే కుప్పకూలుతున్నారు. 20 ఏళ్ల వయసులోనే మృత్యువు వెంటాడుతోంది. గత 3-4 రోజుల వ్యవధిలో ముగ్గురు సడన్ హార్ట్ అటాక్లతో మరణించడం ఆందోళన కలిగిస్తోంది. వివరాల్లో పరిశీలిస్తే హైదరాబాద్లో యువకుడు క్రికెట్ ఆడుతున్న క్రమంలో ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందాడు. ఖమ్మం జిల్లాకు చెందిన 21 సంవత్సరాల వినయ్ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. కాలేజీలో నిర్వహించిన టోర్నమెంట్లో క్రికెట్ ఆడుతున్న క్రమంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. తేరుకున్న సహచర విద్యార్థులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అతడు చనిపోయినట్టు వైద్యులు నిర్ధారించారు. కళ్ల ముందే తమ స్నేహితుడు మృతి చెందడంతో తోటి విద్యార్థులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ఇక మరో ఘటనలో ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. తన వివాహ వార్షికోత్సవంలో భార్యతో కలిసి డాన్స్ చేస్తున్న క్రమంలో ఓ వ్యక్తి సడన్ గా కుప్పకూలి మృతి చెందాడు. 50 ఏళ్ల వసీం సర్వత్ ఉత్తరప్రదేశ్లోని బరేలీలో షూ వ్యాపారిగా జీవనం కొనసాగిస్తున్నాడు. ఈ క్రమంలో తన వివాహ సిల్వర్ జూబ్లీ వేడుకలను ఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకున్నాడు. ఈ వేడుకల్లో తన భార్య ఫరాతో కలిసి ఉత్సాహంగా డాన్స్ చేస్తున్నాడు. కొద్దిసేపటికే వేదికపైనే ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అతని భార్య, బంధువులు షాక్ గురయ్యారు. వెంటనే తేరుకొని దవాఖానకు తరలించారు. అప్పటికే అతను మృతి చెందాడని డాక్టర్లు నిర్ధారించారు. ఈ ఘటనతో అతిథులందరూ ఆందోళన చెందారు. ఇక మరో ఘటన మహారాష్ట్రలో చోటు చేసుకుంది. స్టేజ్ మీద స్పీచ్ ఇస్తూ 20 ఏళ్ల విద్యార్థిని కుప్పకూలి మృతి చెందింది. మహారాష్ట్రలోని దార్‌శివ్ జిల్లా ఓ కళాశాలలో వీడ్కోలు సమావేశంలో బీఎస్సీ చదువుతున్న 20 ఏళ్ల విద్యార్థిని వర్ష ఖరాత్ పాల్గొంది. ఈ క్రమంలో వేదిక పైన ఆమె మాట్లాడుతున్న క్రమంలో ఒక్కసారిగా కింద పడిపోయింది. అక్కడున్న వారు ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే గుండెపోటుతో మృతి చెందిందని డాక్టర్లు నిర్ధారించారు. కాగా 8 ఏళ్ల వయసులో వర్ష గుండెకు శస్త్రచికిత్స జరిగిందని కుటుంబ సభ్యులు తెలిపారు.